హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో నేను మీకు చూపించబోయే రెసిపీ స్వీట్ రెసిపీ. ఈ స్వీట్ రెసిపీని ఈజీగా అండ్ టేస్టీగా ఏ విధంగా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకుని పాలను పోసుకోవాలి. నేను ఇక్కడ అర లీటర్ పాలను పోసుకున్నానండి. పాలను మధ్య మధ్యలో మేగడ పైన కట్టుకోకుండా ఈ విధంగా కలుపుకుంటూ కాయాలి. ఈలోగా
ఇప్పుడు ఒక బౌల్లోకి 5 టేబుల్ స్పూన్స్ పాలను తీసుకోవాలి. దీంట్లో 2 టేబుల్ స్పూన్ కస్టర్డ్ పౌడర్ వేసి కస్టర్డ్ పౌడర్ పాలలో బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం కలిసిన తర్వాత
ఈ పాల మిశ్రమాన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు పాలు మరుగుతున్నాయి కదండి, ఈ మేగడంతా పాలలో కలిసే విధంగా కలుపుకోవాలి.
ఇప్పుడు పంచదారని ఒక 5 టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. పంచదార మొత్తం పాలలో కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ పంచదార మొత్తం కరిగిపోయిందండి. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న కస్టర్డ్ మిశ్రమాన్ని ఒకసారి కలుపుకుని ఇప్పుడు ఇందులో కలుపుకుంటూ పోసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుని కస్టర్డ్ మిశ్రమాన్ని పోసుకోవాలండి. ఈ విధంగా మొత్తం కలిసే విధంగా పాలల్లో కలుపుకోవాలి. ఈ విధంగా కలిసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇది పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ చల్లారనివ్వాలి. లేకపోతే మేగడ కట్టేస్తుందండి పైన. చల్లారే వరకు ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు పంచదార సిరప్ కోసం అరకప్పు పంచదార, ముప్పావు కప్పు వాటర్ని పోసుకుని పంచదార పాకం కరిగే వరకు ఈ విధంగా కలుపుకుంటూ కరిగించుకోవాలి.
ఈ పాకాన్ని గులాబ్ జాములకు ఏ విధంగా అయితే సిరప్ని రెడీ చేసుకుంటామో అదేవిధంగా ఈ స్వీట్ రెసిపీకి కూడా పాకాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ సిరప్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఒక బాక్స్ తీసుకొని కస్టర్డ్ని వేసుకోవాలి. ఈ కస్టర్డ్ అనేది పూర్తిగా చల్లారిన తర్వాతనే వేసుకోవాలి. ఇప్పుడు ఒక లేయర్గా రస్క్ని పెట్టుకోవాలి. ఈ బాక్స్కి రస్క్ అనేది సరిపోతే సగం చేసి పెట్టానండి.
సిరప్ కూడా పూర్తిగా చల్లారిన తర్వాత పోసుకోవాలి. ఈ విధంగా ఇప్పుడు సిరప్ని పోసుకోవాలి.
ఇప్పుడు మళ్ళీ ఇంకో లేయర్గా కస్టర్డ్ని వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇప్పుడు బాదం జీడిపప్పులను వేసుకోవాలి. ఇప్పుడు మరొక లేయర్గా రస్క్ని పెట్టుకోవాలి. ఇప్పుడు సిరప్ని పోసుకోవాలి. ఇప్పుడు మరొక లేయర్ కస్టర్డ్ మిశ్రమాన్ని వేసుకోవాలి. నేను ఇక్కడ చిన్న బాక్స్ తీసుకున్నానండి, అందుకే 2 లేయర్సే పట్టినాయి ఇక్కడ రస్కులు. మీరు పెద్ద బాక్స్ తీసుకుంటే ఇంకో లేయర్ కూడా పెట్టుకోవచ్చు. నాకు కస్టర్డ్ మిశ్రమం కొద్దిగా మిగిలిందండి, వేరే బాక్స్లో పెట్టుకున్నాను నేను. ఈ విధంగా కస్టర్డ్ని వేసుకున్న తర్వాత బాదం జీడిపప్పులను వేసుకోవాలి. ఇది ఫ్రిడ్జ్లో 1 to 2 hours ఫ్రిడ్జ్లో పెట్టుకుని చల్ల చల్లగా తింటే చాలా బాగుంటుందండి. అంతేనండి, custard rusk pudding ready అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి.